ఎన్డీఏ రాష్ట్రపతి అభ్యర్థి ఎన్నిక పరిణామాలు ఏపీ పాలిటిక్స్ లో వేడి పుట్టిస్తున్నాయి. దేశంలోని అన్ని రాజకీయ పక్షాలను కలుపుకుని వెళ్లాలనే ప్రయత్నంలో ఉన్న బీజేపీ వైసీపీని నామినేషన్ల ప్రక్రియకు ఆహ్వానించింది. ఏపీలో ప్రతిపక్షంగా ఉన్న పార్టీని నామినేషన్లు ఆహ్వానించడం వెనుక ఉన్న దీర్ఘకాలిక వ్యూహాలపై ఇప్పుడు జోరుగా చర్చ నడుస్తోంది.
ఎన్డీఏ రాష్ట్రపతి అభ్యర్థిపై చివరి నిమిషం వరకు సస్పెన్స్ కొనసాగింది. బీజేపీ పార్లమెంటరీ పార్టీ మీటింగ్ వరకు కూడా అత్యంత సీనియర్ నేతలకు ఈ విషయం తెలీదు. కాషాయ పార్టీలో టాప్ ప్లేస్లోని ముగ్గురు నలుగురికి తప్ప అభ్యర్థి ఎవరనేది తెలియలేదు. అయితే నెల రోజుల ముందే జగన్ ప్రధానితో భేటీ అయ్యి మద్దతు ప్రకటించారు. ఎన్డీఏ అభ్యర్థిని ప్రకటించిన వెంటనే వైసీపీ ఎంపీ సాయిరెడ్డి రామ్నాథ్తో ఉన్న ఫోటోలు బయటకు వచ్చాయి. దీంతో అంతా ఈ విషయం చర్చనీయాంశమైంది. రాష్ట్రపతి అభ్యర్థి వైసీపీకి ముందే తెలుసా అనే చర్చ జరిగింది. బీజేపీ రామ్నాథ్ను ప్రకటించడం రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమక్షంలో నామినేషన్ వేశారు. టీడీపీ అధినేతతో రెండో సెట్ నామినేషన్లపై సంతకం తీసుకున్నారు. ఇదే సమయంలో తెలంగాణలో అధికార పక్షంలో ఉన్న కేసీఆర్ ని కూడా ఆహ్వానించి నామినేషన్ల ప్రక్రియలో పాలుపంచుకునేలా చేశారు. దళిత అభ్యర్థి కావడంతో తాము మద్దతు ఇస్తున్నామని కేసీఆర్ కూడా ప్రకటించారు. ఇదంతా ఇలా ఉంటే ఇప్పుడు కేంద్ర మంత్రుల నుంచి వైసీపీకి ఫోన్ వచ్చింది. రాష్ట్రపతిగా రామ్నాథ్ కోవింద్ వేసే నాలుగో సెట్ నామినేషన్లు దాఖలు కార్యక్రమానికి రావాలంటూ వైసీపీ ఎంపీలకు ఆహ్వానం వచ్చింది. ఈ పరిణామం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. ఏపీలో బీజేపీ టీడీపీలు కలిపి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాయి. ఇక్కడ వైసీపీ ప్రతిపక్షంగా ఉంది. అలాంటి ప్రతిపక్ష పార్టీని నామినేషన్ కార్యక్రమానికి ఆహ్వానించడం వెనుక కారణాలు ఏంటనే చర్చ జరుగుతోంది. ఎన్డీఏలో అన్ని పార్టీలు ఉండగా తాము అధికారంలో ఉన్న చోట ప్రతిపక్ష పార్టీని ఆహ్వానించటం చిన్న విషయం కాదని టీడీపీ నేతలు అభిప్రాయపడుతున్నారు. టీడీపీతో ప్రస్తుతానికి మైత్రి ఉన్నా భవిష్యత్తులో పరిణామాలు మారవచ్చని, అవసరమైతే జగన్తో దోస్తీకి కూడా సిద్ధమని చెప్పటానికే వైసీపీకి ఆహ్వానం పలికారనే వాదన ఉంది. ఏపీలో టీడీపీపై ఎటువంటి వ్యాఖ్యలు చేయొద్దన్న పార్టీ అధిష్టానం అదే రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీకి ప్రాధాన్యం ఇవ్వడం వెనుక రాజకీయ కారణాలు ఉంటాయనే అభిప్రాయం కూడా ఉంది. ఇదంతా ఇలానే ఉంటే బీజేపీ ఇచ్చే ప్రాధాన్యత వల్ల లాభమా నష్టమా అని రాజకీయ వర్గాలు లెక్కలేసుకుంటున్నాయి. వైసీపీకి ఎస్పీలు, క్రిస్టియన్లు, ముస్లింల వర్గాల నుంచి ఎక్కువ ఓట్లు వచ్చాయి. ఇప్పుడు బీజేపీతో దోస్తీ అంటే ఆయా వర్గాలు వెంటనే వైసీపీకి దూరం అవుతాయి. బీజేపీకి వైసీపీ దగ్గర అని తెలిస్తే ముఖ్యంగా ముస్లింలు, క్రిస్టియన్ల ఓట్ల విషయంలో జగన్ పార్టీ నష్టపోయే ప్రమాదం ఉంది. ఇదే సమయంలో ఇప్పటి వరకు ప్రత్యేక హోదా వంటి అంశాలపై కేంద్రంపై విమర్శలు చేసి ఇప్పుడు బీజేపీతో దగ్గరైతే దానికి జగన్ పార్టీ సమాధానం చెప్పుకోవాల్సి ఉంటుంది. మరోవైపు టీడీపీ జగన్ తన కేసుల నుంచి బయటపడటానికే మోడీతో భేటీ అవుతున్నారు, కేంద్రం ముందు సాగిలా పడుతున్నారని ప్రచారం చేస్తోంది. ఈ విమర్శలకు కూడా జగన్ సమాధానం ఇవ్వాల్సి ఉంటుంది.